అందరికీ నమస్కారం. తిరుమలలో శివజ్యోతి అలియాస్ జ్యోతక్క వెకిలి చేష్టలు. యాక్చువల్గా తిరుమలకి వెళ్ళినటువంటి భక్తులు క్యూ లైన్లో నిలబడి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో భక్తులు అలసిపోకోకుండా, ఎందుకంటే ఎక్కువసేపు లైన్లో నిలబడి ఉంటారు కాబట్టి భక్తులు అలసిపోతారని చెప్పి అక్కడికి కొంతమంది సేవకు వచ్చిన వాళ్ళు, వెంకటేశ్వర స్వామి సేవకు వచ్చిన వాళ్ళు ఈ ప్రసాదాలు అవి ఆ భక్తులకి, లైన్లో ఉన్నటువంటి భక్తులకి ఇస్తూ ఉంటారు. మంచినీళ్ళు కానీ, లేకపోతే పాలు కానీ, చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, లేకపోతే ఏదో ఒక ప్రసాదం కానీ ఇస్తూ ఉంటారు. అక్కడ ఇచ్చేటటువంటి ప్రసాదాన్ని వెక్కిలి చేష్టలతో ఆమెతో వచ్చినటువంటి కొంతమంది వ్యక్తులు ప్రసాదం తీసుకుంటానికి వెళ్తూ ఉంటే అడుక్కోవటానికి వెళ్తున్నాడు ప్రసాదం అడుక్కోవటానికి అని చెప్పి ఈమె కామెంట్స్ చేయడం జరిగింది వెకిలి చేష్టలతో. పక్కన వీడియో కూడా పెడుతున్నాను చూడండి, వాళ్ళు ఏం మాట్లాడారు అన్నది.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను.
ఇన్ఫ్లుయెన్సర్లు అయినా లేకపోతే ఇంకెవరైనా సరే తిరుమల కొండపైన వీడియోలు తీస్తున్నారంటే కనుక అక్కడ ఉన్నటువంటి క్షేత్రం యొక్క గొప్పదనం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి కానీ వివరించే ప్రయత్నం మాత్రమే చేయండి. దయచేసి ఇటువంటి వెకిలి చేష్టలు మాత్రం చేయకండి. ఎందుకంటే ఇటీవల బాగా ఎక్కువైపోయింది. మొన్న మధ్యలో ఆ దువ్వాడ శ్రీనివాసు మాధురి వెళ్ళి ఆ మాడ వీధుల్లో రీల్స్ అవి చేసుకుంటూ ఫోటోషూట్లు చేసుకున్నారు. ఆ తర్వాత ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు, ప్రియాంక జైన్ అనుకుంటా, ఆవిడ కూడా తిరుమల నడకదారిన నడుచుకుంటూ వెళ్తూ అదిగో పులి వస్తుంది పులి వస్తుంది అని చెప్పి ఆ చుట్టుపక్కల నడుస్తున్నటువంటి భక్తులందరినీ భయపెట్టి ఆ తర్వాత దాన్ని ప్రాంక్ అని చెప్పారు, చివాట్లు పెట్టారు. వీళ్ళిద్దరినే చివాట్లు పెట్టారు అప్పుడు. ఇప్పుడు ఈవిడ జ్యోతక్క లైన్లో ఉండి ఆవిడ చేసినటువంటి వెకిలి చేష్టలు చూస్తూ ఉంటే చిరాకేస్తుంది. ఆవిడ కడుపుతో ఉన్నదని చెప్పి ఏమీ అనలేకపోతున్నాను, కానీ గుడికి వెళ్ళినప్పుడు, అటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ భగవంతుడు మన అక్కడ దాకా తీసుకెళ్ళాడు కాబట్టి ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకుంటే హ్యాపీగా ఇంటికి వచ్చేయాలి. ఆ క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తుల్ని ఇబ్బంది పడ్డాం ఇటువంటి చేష్టలు చేస్తూ. అక్కడ ఫోన్ అవసరం ఏముంది? క్యూ లైన్లో నిలబడ్డారు, దేనికి వెళ్తున్నారు మీరు? వీడియోలు చేసుకోవటానికి వెళ్తున్నారా లేకపోతే స్వామివారి దర్శనం చేసుకోవటానికి వెళ్తున్నారా? ఆ ఎకిలి చేష్టలు ఏంటి, మీరు చేసే పనులు ఏంటి అసలు? అక్కడ ఏదన్నా తప్పు ఏదన్నా జరుగుతుందో అనుకో, దాన్ని రికార్డ్ చేసి దాని గురించి మాట్లాడారంటే అర్థం ఉంటుంది. అక్కడ వాళ్ళందరూ ప్రసాదం పెడతా ఉంటే క్యూ లైన్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా పాపం ఎక్కువసేపు లైన్లో నిలబడతారు, ఆకలేస్తుంది, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి టీటీడీ వాళ్ళు ప్రసాదం పంచి పెడతా ఉంటే అక్కడికి వెళ్ళి ఎకిలి చేష్టలు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళని ఏమనాలి మరి? తిరుపతి అంటే పవిత్రమైన పుణ్యక్షేత్రం. అక్కడికి వెళ్ళినప్పుడు మనం లైన్లో నుంచున్నప్పుడైనా లేకపోతే ఆ కొండ మీద ఉన్నంతసేపు అయినా మన మనసులో వెంకటేశ్వర స్వామి నామస్మరణ ఉండాలి, అంతే తప్ప ఇతర ఇతర ఆలోచనలు ఉండకూడదు. ఇలా వ్లాగ్స్ చేయడం, ఈ పనులు చేయడం ఉండకూడదు.
అక్కడ కూడా మనశ్శాంతిగా ఉండదు, అక్కడ కూడా ప్రశాంతంగా ఉండేవారు దర్శనానికి వెళ్తున్నటువంటి భక్తుల్ని. ఎందుకంటే నేను తిరుపతికి వెళ్ళినప్పుడు ఒకసారి ఇదే మాదిరి కొంతమంది వ్యక్తులు వచ్చారు, లైన్లో నుంచున్నారు. వాళ్ళు చేసే పనులు చూస్తూ ఉంటే కనుక మిగిలిన భక్తులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు తిట్టారు, చాలామంది తిట్టారు. అప్పుడు సైలెంట్ అయ్యి దర్శనానికి వెళ్ళారు. అంత అవసరం ఏముంది? దేవుడి దర్శనానికి వచ్చి 10 మంది చేత తిట్టించుకోవాల్సిన అవసరం ఏముంది? శుభ్రంగా లైన్లో నుంచున్నామా, స్వామివారిని దర్శనం చేసుకున్నామా, ఆ ప్రసాదం తీసుకున్నామా, ఇంటికి వెళ్ళి 10 మందికి పంచిపెట్టామా? ఇది తిరుపతికి వెళ్ళామంటే మనకు గుర్తుండాల్సింది. అసలు మనం స్వామివారి దర్శనానికి వెళ్తున్నామంటేనే మనకి ఎంతో కొంత అదృష్టం ఉన్నట్టు. అటువంటి అదృష్టం కల్పించినటువంటి వెంకటేశ్వర స్వామిని మీరు కించపరిచేటట్టు ఆ లైన్లో పనులు చేస్తున్నారు, ఆ ప్రసాదాన్ని కించపరుస్తున్నారు. శివజ్యోతి తిరుమలలో చేసినటువంటి ఈ పనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.